హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మరి మేము కూడా చాలా చాలా బాగున్నాము. మరి మా పిల్లలకి అందరూ కూడా చక్కగా జ్వరాలు కూడా తగ్గిపోయినాయండి దేవుడి దయ వల్ల. మరి మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మరి బాగానే ఉన్నారు అందరూను. మరి అయితే తప్పకుండా మా ఛానల్ చూస్తున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. మరి మా వీడియో చూస్తూ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తూ మంచి కామెంట్స్ని ఇస్తూ మరి చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అందుని బట్టి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మరి ఈ రోజైతే మరి మా పిల్లల కోసం నేనైతే కోడిగుడ్లు, తర్వాత ములక్కాయ, టమాటా కలిపి మరి మసాలాలు ఎక్కువ వేయకుండా చాలా సింపుల్గా అయితే కూర అయితే రెడీ చేస్తున్నాను పిల్లలకి. మరి చూడండి, చూసి ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి గుడ్లు, ములక్కాయ, టమాటా కూరకైతే రెడీ చేసుకున్నాను చూడండి. ఇగో ఇగోండి టమాటాలు, తర్వాత ములక్కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుడ్లు. ఇప్పుడైతే కర్రీ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. మసాలాలు ఎక్కువ వేయను. చూడండి చాలా బాగుంటది కూర అయితే. ఈ విధంగా ట్రై చేస్తున్నాను నేను, మీరు కూడా ట్రై చేయండి. పొయ్యి అయితే వెలిగించాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటూ ఉంటారండి. మరి నేనైతే నా స్టైల్లో నేను వండుతున్నాను. మా పిల్లలు ఎలాగైతే తింటారో ఆ విధంగా వండుతున్నానండి. ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు ఆయిల్లో అయితే కొంచెం పసుపు వేస్తున్నానండి. కూరలో తప్పకుండా పసుపు వేసి వండాలంట. పసుపు లేకుండా అసలు కూరే వండకూడదంటండి. మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, మేము చిన్నప్పుడు వండుతుంటుంటే ఎందుకు పసుపు అంత వేస్తున్నారని చెప్పేవారు. తర్వాత మగోళ్ళు తినే కూరలో తప్పకుండా పసుపు ఉండాలంటే, పసుపు లేకుండా మగోళ్ళు కూర పెట్టకూడదంట, అలాగని చెప్పేవారు అమ్మమ్మ వాళ్ళు. మున్ని పెద్దోళ్ళు ఆ మాటలన్నీ చెప్పేవాళ్ళు.
ఉమ్, ఉమ్. అది కాక ఏందో ఛాతికి ఏంటో క్యాన్సర్ లాగా వస్తే వాటికి కూడా మంచిదని అంటారమ్మా.
ఆ క్యాన్సర్లు గట్రా రాకుండా ఉండాలంటే ఎక్కువ పసుపు వాడాలంట.
ఉమ్.
ఇదిగోండి ఆయిల్ అయితే చూడండి ఎంత చక్కగా కాగుతా ఉందో. ఇప్పుడైతే ఇగో గుడ్లు అయితే వేస్తున్నాను. సమయాలు కొత్తిమీరను కరివేపాకు తీ బయటికి. ఇప్పుడైతే బాగా వేయించుకుందామండి గుడ్లు అయితే. ఇగోండి గుడ్లు అయితే చక్కగా వేగినాయండి. ప్రభు వీడియో తీస్తా ఏంటంటే జోకులు వేస్తా ఉన్నాడండి. ఆ అడిగే నత్తి నత్తి మాటలు, ఆ మాటలకు నవ్వాలో లేకపోతే అటు కొట్టాలో కూడా అర్థం కావట్లేదు ఒక్కోసారి. ఇగోండి గుడ్లు చూసారు ఎంత బాగా వచ్చినాయో, చక్కగా ఎర్రగా పసుపు వేసేసరికి మంచి కలర్ వచ్చింది. ఇగోండి గుడ్లు. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను ఇందులో.
ఇవి కూడా బాగా వేగనిద్దామండి కొంచెం. ఉల్లిపాయలు అయితే చక్కగా ఎగుతా ఉన్నాయండి. నేనైతే కొంచెం కరివేపాకు వేస్తున్నాను ఇందులో. కరివేపాకుతో పాటు మరి కొంచెం అల్లం వెల్లుల్లిపాయి, లైట్గా ధనియాలు, ఈ మూడు కలిపిన పేస్ట్ అయితే వేస్తున్నానండి కొంచెం. ఇంకా పొడి మసాలాలు కట్టాలంటే ఏమి వేయను. ఇంకా కొంచెంసేపు ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఈ విధంగా వేయించిన తర్వాత టమాటాలు ములక్కాయలు వేస్తానండి. అల్లం వెల్లుల్లిపాయి తర్వాత ధనియాలు నండి మూడు కలిపిన పేస్ట్ అయితే వేసాను నేను. కొంచెం జీలకర్ర కూడా ఉంది అందులో. అయితే ఇప్పుడైతే ఇందులో అయితే టమాటాలు వేస్తున్నానండి. బా వాసన మాత్రం భలే గుమాయిస్తా ఉంది వండుతుంటుంటే. వీటితో పాటు ములక్కాయలు ఇగో కడిగి పెట్టుకున్న ములక్కాయలు కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఇవన్నీ కలిపి చక్కగా ఒక ఐదు నిమిషాలు అయితే మరి మూత వేసి ఇది ఉడకబెడదామండి. వేగుతూ ఉంటాయి, మధ్య మధ్యలో అయితే మనం తిప్పుతూ ఉందాము. ఇంతే ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత వేస్తాను. మూత వేసి మూత వేసాను కదండి, ఒకసారి తీసి చూస్తున్నాను ఎట్లా ఉందో. ఇదిగోండి, ఇంకా కొంచెం ఉడకాలి ఇది. టమాటా కొంచెం బాగా మెత్తగా ఉడికితే అప్పుడు మనకి గుజ్జు బాగా వస్తుందండి. ఈ విధంగా చిన్న పిల్లలు కూడా వండొచ్చండి. ఇలాగైతే చాలా సింపుల్గా ఉంటుంది. గుడ్డు ములక్కాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరికి ఇష్టమే, చక్కగా తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి కోడిగుడ్డు ములక్కాయ టమాటా అంటే. అందుకని చెప్పి వండుతున్నానండి. కోడిగుడ్డు టమాటా ములక్కాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే మళ్ళీ ఎక్కువసేపు మూత వేస్తున్నాను మళ్ళీ. అదిగోండి, ఇప్పుడైతే మూత తీసాను. అదిగో చూడండి చక్కగా ఉడికింది. ఇప్పుడైతే ఇందులో ఉప్పును కారం వేస్తానండి. తర్వాత కారం, ఇప్పుడైతే బాగా కలుపుకుందామండి. కారం వేసేసరికి అయితే మంచి స్మెల్ అయితే వస్తూ ఉందండి. మనది సొంతంగా పట్టించుకున్న కారం కదండి, అందులో అన్ని దినుసులు ఉంటాయి కదా, చాలా బాగా స్మెల్ అయితే బాగుంది. మరి చాలా వరకు మనం పట్టించుకున్న కారం వాడటానికే ట్రై చేయండి. బయట కొన్న కారాలకి మన ఇంట్లో పట్టించుకున్న కారానికి చాలా తేడా ఉంటుందండి. మన ఇంట్లో పట్టించుకున్న కారం కూరలో వేసినప్పుడు ఎలా వండినా కానీ కూర అయితే టేస్ట్ వచ్చిందండి. ఇదిగో ఇప్పుడైతే ఒక్క నిమిషం ఇలా ఉడకనిచ్చి వాటర్ అయితే పోస్తానండి. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నానండి. సరే, ఇప్పుడైతే ఇదిగోండి గుడ్లు అయితే వేస్తున్నాను. ఇందులో ఎగ్స్ వేపుకున్నాం కదా, ఇదిగోండి. తర్వాత ఇదిగోండి కొత్తిమీర. ఇంతేనండి. ఇంక దగ్గర దాకా ఉడకనిచ్చి ఎగరనిచ్చి మనం దించేసుకుందాము. మధ్యలో అయితే చూపిస్తాను మీకు. మూత అయితే వేసేస్తున్నాను, ఉడికిద్దాం. కూర అయితే ఉడుకుతా ఉందండి. మధ్యలో ఒకసారి అయితే చూపిస్తున్నాను మీకు, చూడండి. అదిగోండి కూర అయితే మంచిగా ఉడుకుతా ఉంది చక్కగా. మా ప్రభు చూడండి ఏం దొరికిద్దా అని అక్కడి నుంచి చూస్తున్నాడు తీసుకుంటాకి. అత్తమాట ఎత్తుకోవటం వీడి పని. ఏంటి ఎత్తుకుంటున్నా? ఆకలేస్తుందా? కోడిగుడ్ల కూర తీసి చూసేటానికి ఇంకా ఆకలేసిద్ది నీకు. చూడు కూర ఎంత బాగుందో చూడరా. ఆ విధంగా వండు నేను ఎప్పుడైనా లేనప్పుడే. ఇవాళ స్కూల్లో బుక్స్ ఇచ్చారా నీకు? చూడండి ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ములక్కాయ, కోడిగుడ్డు, తర్వాత టమోటా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక నేనైతే పొయ్యి అయితే ఆపేస్తున్నానండి. చూడండి చాలా చక్కగా దగ్గరికంతా ఎగిరిపోయిందండి. ఆయిల్ కూడా అదిగోండి పై పైకి అయితే చక్కగా వచ్చింది. ఇంకా కూర అయితే ఉడికిపోయినట్టేనండి. ఇదిగో పొయ్యి అయితే ఆపేస్తున్నాను. చూపిస్తాను చూడండి ఇప్పుడు. ములక్కాయ, టమాటా, కోడిగుడ్లు ఇదిగోండి చూసారా. ఇదిగో దగ్గరకంట అయితే ఈ విధంగా సింపుల్గా అయితే కూర అయితే రెడీ చేస్తానండి. మరి చక్క చిన్న పిల్లలు కూడా ఆ విధంగా వండేయచ్చు, ఎంత రాలేని వాళ్ళైనా కానీ ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కూర. మా పిల్లలు అలా వండితేనే ఇష్టంగా తింటారండి. మరి మీరు ఎలా వండుతారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదేనండి వీడియో. ఈ రోజు అయితే కోడిగుడ్లు అయితే కూర వండేసాను టమాటా వేసేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.